రైతులకు చెరువులు, కుంటలు ప్రధాన నీటి వనరులు. అయితే బ్యారేజీలు, రిజర్వాయర్లకు అనుసంధానమైన కాలువలు సాగునీరందించడంలో కీలకంగా మారాయి. పంటకు అవసరమయ్యేంత నీరు అందుబాటులో ఉండి సమర్థంగా వినియోగిస్తే అధిక దిగుబడులు పొందవచ్చు. దీంతో గ్రామీణ ఆర్థిక వ్యవస్థతో పాటు రాష్ట్ర, దేశ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది. కృష్ణా, గోదావరి నదులతో పాటు చెరువులు, కుంటలు ఇలా వివిధ రకాల నీటి వనరులు రాష్ట్రంలో అందుబాటులో ఉన్నాయి. నీటి వనరులు పూర్తి స్థాయిలో వినియోగించుకునేందుకు ప్రాజెక్టులు, ఎత్తిపోతల పథకాల ద్వారా సాగునీరు అందించేందుకు ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. సాధారణంగా ప్రధాన నీటి ప్రాజెక్టులపైనే ప్రభుత్వాలు దృష్టి కేంద్రీకరిస్తూ ఉంటాయి. గ్రామాల్లో చెరువులు, కుంటలే ప్రధాన నీటి వనరు. మరి వాటి నిర్వహణపై తగిన చర్యలు తీసుకోకపోవడంతో రైతులకు సాగునీటి ఇబ్బందులు తప్పడం లేదు. గత ప్రభుత్వం గొలుసుకట్టు చెరువుల ద్వారా సాగునీరు అందించాలనే ఉద్దేశంతో మిషన్ కాకతీయ పథకాన్ని ప్రారంభించింది. అయినా పూర్తి స్థాయిలో ఈ పథకం అమలు కాలేదు. సాగునీరు అందించడంలో చిన్న తరహా ఎత్తిపోతల పథకాలు, చెరువులు, కుంటలు, కాల్వల నిర్వహణ అత్యంత కీలకం. ఇవి పూర్తి స్థాయిలో పనిచేస్తున్నప్పుడే ప్రతి ఎకరాకు నీరు అందుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1997లో తీసుకొచ్చిన చట్టం ఆధారంగా 100 ఎకరాలకు పైగా ఉన్న ప్రధాన చెరువులకు 2006లో ఎన్నికల ద్వారా సాగునీటి వినియోగదారుల సంఘాలను ఏర్పాటు చేశారు. క్షేత్రస్థాయిలో రైతులనే ఆయా సంఘాలకు సభ్యులుగా నియమించి సాగునీటి పంపిణీ, చెరువులు, కాలువల నిర్వహణ బాధ్యతలన్నీ ఎన్నికైన సభ్యులే చూసుకునేవారు.
వర్షాకాలం కంటే ముందు ఆ చెరువు కట్టలు ఏమైనా బలహీనంగా ఉంటే కానీ, తూము బాగలేకపోతే కానీ, అలుగు ఏమైనా బాగలేకపోతే కానీ, ఇంకా లేకపోతే క్యాచ్మెంట్ ఏరియా, ఆ చెరువులకు వర్షము నీళ్లు పడితే ప్రతి చుక్క కూడా ఆ చెరువులోకి వచ్చేటట్టుగా క్యాచ్మెంట్ ఏరియాను కూడా భద్రం చేసుకోవాలి. నీరేటికాడు పూర్తిగా బాధ్యత వహించేవాడు ఏమిటంటే చెరువులో నిండా నీళ్లుంటే ఏ విధంగా వదలాలి, తూము నుంచి చివరి పొలం వరకు ఏ విధంగా నీళ్లు ఇలా వదలాలి అనేది మొత్తం తూము నిర్వహణ కానీ నీళ్లు వదలం కానీ మొత్తం నీరేటికాడి చేతిలో ఉండేది.
2008 వరకు ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం 10,748 సాగునీటి వినియోగదారుల సంఘాలు ఉండేవి. అందులో 43% తెలంగాణలో ఉన్నాయి. నాడు రైతుల నుంచి ఈ వ్యవస్థపై మంచి స్పందన లభించింది. రాష్ట్ర ఆవిర్భావం అనంతరం అవి రద్దయ్యాయి. సాగునీటి తీరు, వాటి పన్ను చెల్లింపుతో పాటు సాగునీటి సంఘాలు కూడా ఉనికిలో లేకుండా పోయాయి. దీంతో పాత సంఘాలు నిర్వీర్యం అవ్వడంతో నిధుల కొరత ఏర్పడింది. చిన్ననీటి వనరుల పరిరక్షణ, సాగునీటి సమర్థ వినియోగం కోసం రాష్ట్రంలో మళ్లీ సాగునీటి వినియోగదారుల సంఘాలు ఏర్పాటు చేయాలని రైతు సంక్షేమ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. అటు ఆంధ్రప్రదేశ్లో సైతం గత ప్రభుత్వం నీటి సంఘాల కొనసాగింపునకు తగిన చర్యలు తీసుకోలేదు. ఇరు రాష్ట్రాలు నీటి వినియోగదారుల సంఘాల ఏర్పాటుకు కృషి చేస్తూ ఉండడం హర్షణీయం.
మేజర్ ఇరిగేషను ఎప్పుడు ఏం కనిపిస్తుంది రాష్ట్రంలో? కాళేశ్వరం కాళేశ్వరం ఒకటే కనిపిస్తుంది. సో దానికి ఈ చెరువులన్నీ కూడా నిర్వహణ లేక, వాటికి నిధులు లేక అనేకమైన ఇబ్బందులు పడుతున్నాయి. కాబట్టి పూర్వస్థాయిలో ఆ చట్ట పరిధిలో ఒక నీటి నిర్వహణ సంఘాలు ఏ గ్రామానికి ఆ గ్రామాలు ఏర్పడమే కాకుండా ఆ గ్రామంలో ఆ చెరువు కింద భూములు ఉన్నవాళ్ళు ఆ కమిటీలో ఉంటే వాళ్ళకు ఒక జాగ్రత్తగా ఆ చెరువులు కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందనే అభిప్రాయంతో మేము దీన్ని చాలా ఒక పెద్ద సమస్యగానే తీసుకొని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ఇరిగేషన్ మినిస్టర్ గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇది నిర్లక్ష్యం అయింది కాబట్టి దీన్ని మళ్ళీ కమిటీలు వేసి దీనికి నిధులు కేటాయించి మేము మొదలే ఒక మాట అన్నాం, మేము 2025 సంవత్సరాలకు మైనర్ ఇరిగేషన్ ఇయర్గా ప్రకటించండి అని కూడా ప్రభుత్వానికి మేము ఇచ్చిన సూచనలో పెట్టినాము.
రైతు సంక్షేమ కమిషన్ సిఫార్సు మేరకు సాగునీటి సంఘాలను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రతిపాదనలను పరిశీలిస్తున్నట్లు ఇటీవల నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. వీటి ద్వారా చెరువులు, కాలువల నిర్వహణ చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. మొదట చెరువులతో ప్రారంభించి క్రమంగా పెద్ద ప్రాజెక్టులకు విస్తరించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు కనిపిస్తోంది. ప్రతి సంఘానికి లష్కర్లను సిబ్బందిగా నియమించడంతో పాటు నీటిపారుదల శాఖకు సంబంధించిన అధికారిని కన్వీనర్గా నియమించాలన్న ప్రతిపాదనను పరిశీలిస్తున్నారు. సాగునీటి వినియోగదారుల సంఘాల్లో రైతుల ప్రాతినిధ్యం ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. సాగునీటి సంఘాల ఏర్పాటు ద్వారా నీటిపారుదల శాఖకు సహకారం అందడంతో పాటు చెరువులు, కాల్వల నిర్వహణలో రైతులకు ప్రత్యక్ష భాగస్వామ్యం ఉంటుందన్నది ఆలోచన. చిన్న నీటి వనరుల సంరక్షణకు వినియోగదారుల సంఘాలు పనిచేస్తాయని, క్రమం తప్పకుండా నిర్వహణ, మరమ్మతులు వంటి విషయాల్లో సకాలంలో స్పందన లభిస్తుందని భావిస్తున్నారు. సంఘాలు ఏర్పాటు చేయడంతో నీటి వనరులకు రక్షణగా నిలవడంతో పాటు అత్యవసర సమయంలో మరమ్మతులు చేయించడంతో రైతులను నష్టాల నుంచి ఆదుకోనున్నాయి. వినియోగదారుల సంఘాల విధానం ద్వారా నీటిపారుదల శాఖ ఆస్తులు కాపాడడంతో పాటు నీటి లభ్యత మెరుగుపడి రైతులకు అన్ని రకాలుగా ప్రయోజనం చేకూరనుంది.
ఈ సాగునీటి సంఘం ప్రధాన ఉద్దేశాలు ఏంటంటే రైతుల భాగస్వామ్యంతో సాగునీటి పంపిణీ వ్యవస్థని మెరుగుపరచడం, స్థానికంగా నిర్ణయాధికారాలు, సాగునీటిని నిర్వహించుకునే అధికారాలు తీసుకోవడం, అదేవిధంగా సాగునీటిని సమర్థంగా వాడుకున్నప్పుడు రసాయనిక ఎరువులు, అదేవిధంగా నీటి విద్యుత్ వినియోగం తగ్గించడం, నిరంతరం సంరక్షించుకోవడం, మరమ్మతులు సకాలంలో పూర్తి చేసుకోవడం ఈ సాగునీటి సంఘాల యొక్క ప్రధాన ఉద్దేశాలు. ప్రతి ఆయకట్టు పరిధిలో ఒక సాగునీటి సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఆ సాగునీటి సంఘంలో ఎన్నికలు నిర్వహించుకొని నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ సాగునీటి సంఘంలో నామమాత్ర రుసుమును చెల్లించుకొని అంతే మొత్తంలో ప్రభుత్వం తరపున కూడా మ్యాచింగ్ గ్రాంట్ను ఏర్పాటు చేసుకుని ఈ సాగునీటి నిర్వహణను చేపట్టాలి.
ఈ సంఘాలు స్థానిక సాగునీటి వనరుల నిర్వహణకు బాధ్యత వహిస్తాయి. చెరువులు, కాలువల నీటి వినియోగం, మరమ్మతులు, నిర్వహణను రైతులే దగ్గరుండి పర్యవేక్షిస్తారు. చెరువుల ఎంబాంక్మెంట్ పునర్నిర్మాణం, స్లూయిస్ గేట్ల మరమ్మతుల వంటి సమస్యలు సంఘాల ఆధ్వర్యంలో పరిష్కారం కానున్నాయి. ఇవి కేవలం మరమ్మతులకే కాకుండా నీటి పంపకాల్లో పారదర్శకంగా వ్యవహరించడంలోనూ కీలక పాత్ర పోషిస్తాయి. రైతుల సూచనలు, ఫిర్యాదులు, అవసరాలను సాగునీటి సంఘం వేదికగా చర్చించి ఎవరికి ఎంత మేరకు సాగునీరు అందించాలన్న అంశాలపై రైతులే నిర్ణయం తీసుకుంటారు. ఆయకట్టు, ఇతర అవసరాలను పరిగణలోకి తీసుకుని చిన్న సంఘాలు, మధ్యస్థాయి సంఘాలు, పెద్ద సంఘాలుగా విభజించనున్నారు. చిన్న చిన్న పనులకు సంబంధించి స్థానికంగానే నిర్ణయాలు తీసుకుని పనుల ప్రాధాన్యత నిర్ణయిస్తారు. రైతుల ప్రాతినిధ్యం ఉండి నీటి వనరుల సంరక్షణలో నేరుగా భాగస్వాములవడం వల్ల నీటి వనరులైన చెరువులు, కాలువలు పటిష్టమవుతాయి. అయితే ఈ ప్రతిపాదనను కొందరు రైతు సంఘాల నేతలు వ్యతిరేకిస్తున్నారు. సాగునీటి సంఘాలు గతంలో విఫలమయ్యాయని, ఐడీసీ పథకాలు నిర్వీర్యమయ్యాయని ఆక్షేపిస్తున్నారు. వీటి ద్వారా ప్రభుత్వం బాధ్యత నుంచి తప్పుకున్నట్లు అవుతుందని అంటున్నారు. సాగునీటి వినియోగ సంఘాల ఏర్పాటుతో లాభం కంటే నష్టమే ఎక్కువగా జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
వీటి యొక్క నిర్వహణ ఖర్చులు, సాగునీటి సరఫరా వీటిని డిజిటల్గా మొబైల్ యాప్ ద్వారా కానీ రైతులకి ఆన్లైన్లో అందుబాటులో ఉంచాలి. ఈ ప్రతి 100 నుంచి 200 చెరువులను ఒక పైలట్ ప్రాజెక్టుగా సాగునీటి సంఘాలను ఏర్పాటు చేసి అది విజయవంతమైతే దీన్ని మొత్తం రాష్ట్రం మొత్తానికి విస్తరించడం చేయాలి. ప్రతి 1000 ఎకరాలకి ఒక ప్రభుత్వం తరపు నుంచి ఒక అధికారిని కనుక నియమించి రైతులకు మార్గదర్శనం చేపట్టడం, అదే ఎక్కువ రాజకీయపరమైన జోక్యం లేకుండా స్థానికంగానే మన ఇప్పుడు ఎట్లయితే స్థానిక సంస్థలకు అధికారాలు ఇవ్వడం, దానిలో పరిధిలో భాగంగానే స్థానికులకి అధికారాలు ఇచ్చినట్టయితే స్థానికంగా వచ్చే వివాదాలని రైతులే పరిష్కరించుకొని తమ సమస్యలను వారే ప్రభుత్వానికి అవసరం పెద్దగా లేకుండా పరిష్కరించడానికి ఆస్కారం ఉంటుంది. నిధులను కూడా కొంత మొత్తంలో రైతులు సమీకరించుకొని అంతే మొత్తంలో ప్రభుత్వం తరపు నుంచి కూడా నిధులను ఇచ్చినట్లయితే కూడా నీటి నిర్వహణ కూడా చేసుకోవడానికి సులువుగా ఉంటుంది.
సాగునీటి సంఘాలకు నామమాత్రపు రుసుముతో పాటు ప్రభుత్వం అంతే మొత్తంలో మ్యాచింగ్ గ్రాంట్ అందించాలని నిపుణులు సూచిస్తున్నారు. చిన్న, సన్నకారు, కౌలు రైతులతో పాటు మహిళా రైతుల ప్రాతినిధ్యం, 1000 ఎకరాలకు సాగునీటి విస్తరణ అధికారిని నియమించాలని అంటున్నారు. సాగునీటి వినియోగదారుల సంఘాల లావాదేవీలు పూర్తి పారదర్శకంగా ఉండేలా డిజిటల్ విధానాలను అమలు చేయాలని సూచిస్తున్నారు. పైలట్ ప్రాతిపదికన సాగునీటి సంఘాలు ఏర్పాటు చేసిన తర్వాత అన్ని ప్రాంతాలకు విస్తరిస్తే బాగుంటుందని నిపుణులు అంటున్నారు. సాగునీటి వినియోగదారుల సంఘాలకు సంబంధించి గత అనుభవాలను ఆధారంగా తీసుకుని మరింత ఉత్తమమైన విధానాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. డిజిటల్ పద్ధతులు, ఆన్లైన్ మానిటరింగ్తో వ్యవస్థను అమలు చేయాల్సి ఉంటుంది.